Hi friends, welcome back to my YouTube channel Deepthi Mee Telugammayi. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాం ఫ్రెండ్స్. ఇంకా మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న చిన్న బెల్ ఐకన్ని ప్రెస్ చేసి పెట్టుకోండి. మేము ఎప్పుడైనా కొత్త వీడియో పోస్ట్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ అనేది వచ్చేస్తుంది. వింటర్స్ అయిపోయి Summers కి వచ్చేసాం కదా. సమ్మర్ స్టార్ట్ అయినప్పటి నుంచి పూల్కి వెళ్దాం లేకపోతే వాటర్ పార్క్కి వెళ్దాం అనుకుంటూ ఉన్న వాటర్ పార్క్ అయితే ఇప్పుడు అయ్యేటట్లు లేదని ఇంకా దగ్గరలో ఉన్న పూల్కి వెళ్దామని ఇంకా డిసైడ్ అయ్యాను. మార్నింగ్ నుంచి అనుకుంటున్నాను వెళ్ళాలా వద్దా, వెళ్ళాలి వద్దా అని. ఫైనల్గా 4:30 అప్పుడు విసిగిచ్చాను సన్నీని తీసుకెళ్ళమని. సో తను కూడా నిద్ర లేచి తీసుకువెళ్ళాడు ఇంకా. సో ఈ రూట్ అంతా భలే ఉంటుంది. ఇక్కడ సైక్లింగ్ చేయాలని అనిపిస్తుంది, బట్ నా దగ్గర సైకిల్ లేదు. కానీ ఈ రూట్ చాలా పీస్ఫుల్గా ఉంటుంది అండ్ ట్రాఫిక్ అయితే ఎక్కువ ఉండదు. ట్రాఫిక్ ఉంటే ఇంకా మనము అంత ఎంజాయ్ చేయలేం కదా. ఇక్కడైతే పీస్ఫుల్గా ఉంటుంది ఈ రూట్. హైదరాబాద్ అంటేనే ట్రాఫిక్ కదా, కానీ ట్రాఫిక్ చాలా మినిమల్గా ఉంటుంది ఇటువైపు. సో పూల్ ఉండే లొకేషన్ వచ్చేసి మేము రెగ్యులర్గా తిరిగే రూటే, కానీ అక్కడ పూల్ ఉందని మేము ఎప్పుడు అబ్జర్వ్ చేయలేదు, ఇప్పుడే చూస్తున్నాం అనమాట. సో ఎలా ఉంటుంది అనేది మాకు కూడా ఐడియా లేదు. ఇండోర్ పూల్ అనమాట అది. సో చిన్నగా ఉంటుంది పెద్దగా ఉంటుంది అని టెన్షన్ ఒకవైపు, అండ్ ఓపెన్ ఉందా క్లోజ్ అయిపోయిందా అని టెన్షన్ ఒకవైపు, ఎందుకంటే సాయంత్రం అయిపోయింది కదా. సో ఇవన్నీ మైండ్లో నడుస్తూ ఉన్నాయి వెళ్ళే వరకు. సో లొకేషన్కి అయితే రీచ్ అయిపోయాం. చూడండి, లెఫ్ట్లో వచ్చింది ఎస్ఆర్ ఇండోర్ Swimming pool అని. సో ఇటువైపు తిరుగుతూనే ఉంటాం, బట్ ఎప్పుడు నోటీస్ చేయలేదు. బట్ ఇక్కడ ఉంది పూల్ అనేది, లోపలికి వెళ్ళి చూసేద్దాం. ఇక్కడ ఒక రిసెప్షన్ ఉంది, ఇక్కడ మనకు కావాల్సినవన్నీ ఉంటాయి అన్నమాట. స్విమ్మింగ్ ట్రైనింగ్ కూడా ఉంటుంది అండ్ 1 అవర్ అలా స్పెండ్ చేయడానికి కూడా రావచ్చు. మనకు కావాల్సిన క్యాప్స్ కానీ పూల్కి కావాల్సిన యాక్సెసరీస్ కానీ అన్నీ ఉంటే మనం కొనుక్కొని తీసుకువెళ్ళాలన్నమాట లోపలికి. పూల్ యావరేజ్గా ఉంటుందేమో అనుకున్నాను, బట్ చాలా పెద్ద పూల్ ఇది. పిల్లలందరూ ట్రైనింగ్ కూడా తీసుకుంటున్నారు, అడల్ట్స్ పిల్లలు అందరికీ అన్నమాట. సో చూసారా ఎంత రష్ అయితే ఉందో. సమ్మర్ స్టార్ట్ అయిపోయాయి కదా, సో అందరూ పూల్స్ వాటర్ పార్క్స్లో ఫిల్ అయిపోతారనమాట, సీజన్ కాబట్టి. సో హెయిర్ క్యాప్ అనేది కంపల్సరీ అనమాట. సో నేను అక్కడే కొనుక్కున్నాను, ఎందుకంటే నా దగ్గర లేదు కాబట్టి. అండ్ వన్ మోర్ థింగ్, నేను చిల్ అవ్వడానికి వెళ్ళాను. నాకు స్విమ్మింగ్ అస్సలు రాదు. నాకైతే వాటర్ చాలా ఇష్టము. I'm a water baby actually. So Sunny మాత్రం హ్యాండ్ ఇచ్చాడు, నన్ను ఒక్కదాన్నే బొమ్మన్నాడు, ఎందుకంటే అక్కడ మొత్తం చిన్నపిల్లలు ఆడుకుంటున్నారు కదా. సో నర్వస్ అయిపోయాడు అనమాట. బట్ నెక్స్ట్ టైం వస్తా అన్నాడు, ఎందుకంటే అడల్ట్స్ కూడా ఉన్నారు కాబట్టి తను కొంచెం ఫ్రీగా ఫీల్ అయ్యాడు, వెంటనే రాలేడు ఎక్కడికైనా. సో ఒకసారి అబ్జర్వ్ చేసి కండిషన్ చూసి తర్వాత వస్తాడనమాట. సో నెక్స్ట్ టైం వస్తాలే అన్నాడు. అండ్ తను ఏమనుకున్నాడంటే చాలా చిన్న పూలేమో, చిన్న పిల్లలదేమో అనుకున్నాడు. బట్ నేను కూడా అలానే అనుకున్నాను, కానీ చాలా పెద్ద పూల్, 6 ఫీట్ డెప్త్ ఉంది అక్కడ. నేనైతే 4 ఫీట్ వరకే వెళ్ళగలిగాను, 5th 6th అసలు నాకు వల్ల కాలేదన్నమాట. అంటే మొత్తం డ్రౌన్ అయిపోతున్నాను, మునిగిపోతున్నాను.
సో బ్యాలెన్స్ ఉండట్లేదు, ఎందుకు రిస్క్ అని ఇంకా 4 వరకే స్టాప్ అయిపోయాను. బట్ స్విమ్మింగ్ కూడా ఉండాలి ఫ్రెండ్స్, ఎందుకంటే చిన్న చిన్న పిల్లలు అసలు ఎంత బాగా స్విమ్మింగ్ చేస్తున్నారంటే వాళ్ళు ప్రో అయిపోయినారు. వాళ్ళని చూస్తే చాలా హ్యాపీగా అనిపించింది. నా విషయానికి వస్తే నేను చాలా ఫీల్ అయ్యాను, నాకు స్విమ్మింగ్ రాదు అని చాలా లోగా ఫీల్ అయ్యాను. బట్ it's okay, ఫస్టే రాదు, మెల్లమెల్లగా మనకి ఇంట్రెస్ట్ ఉంటే అదే వస్తుంది. అండ్ ఇక్కడ మనకి చేంజింగ్ రూమ్స్ కూడా ఉన్నాయి, జెంట్స్కి లేడీస్కి సెపరేట్ సెపరేట్గా. చాలా కన్వీనియంట్గా ఉన్నింది ప్లేస్ అయితే. అండ్ ఓవరాల్గా నాకైతే వర్తీ ప్లేస్ అనిపించింది. ఫిట్నెస్ ఫ్రీక్స్ అందరూ రావచ్చు. అండ్ నేను కూడా కొంచెం ఫోకస్ చేస్తున్నాను బాడీ మీద. సో ఒక వర్కౌట్ లాగా అయితే ఉంటుంది, 1 అవర్ అలా స్పెండ్ చేస్తే వాటర్లో. సో మంచి వర్కౌట్ అని చెప్పొచ్చు. సో నేనైతే చాలా హార్డ్గా ట్రై చేశాను డిఫరెంట్ డిఫరెంట్ వేస్లో, అంటే వాళ్ళని చూసి పక్క వాళ్ళని చూసి నేను కూడా ట్రై చేసిన, అసలు నాకైతే రావట్లేదు. బట్ రోజు చేస్తే వచ్చేస్తుందని అనుకుంటున్నా. సో చూసారు కదా, నేనైతే చాలా హార్డ్గా ట్రై చేస్తూనే ఉన్నా, నాకైతే ఇంకా రాలేదు. అంటే రెగ్యులర్గా చేస్తే అదే వచ్చేస్తుందని నేను బిలీవ్ చేస్తున్నా. సో చూసారు కదా, ఈ వీడియో ఎలా అనిపించింది? నాకైతే చాలా బాగా నచ్చింది, నేను ఫుల్గా Enjoy చేసిన. మరి ఈ వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ దీప్తి మీ తెలుగు అమ్మాయిని సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching friends, bye.